అందరికీ నమస్కారం. TV Swathi fact YouTube channel, మీ సత్యనారాయణ. ఈరోజు అనకాపల్లి జిల్లా గొలుగొండలో ఆంధ్రప్రదేశ్ BC కార్పొరేషన్ తరఫున నిర్వహించబడుతున్న ఇంటర్వ్యూలు వైభవంగా జరుగుతున్నాయి. బీసీ వర్గానికి చెందిన యువతకు ఆర్థికంగా స్వావలంబన కల్పించేందుకు ప్రభుత్వం అందిస్తున్న లోను సదుపాయాల కోసం ఎన్నో మండలాల నుంచి యువకులు, మహిళలు వచ్చి హాజరయ్యారు. ఈ ఇంటర్వ్యూల ద్వారా BC కార్పొరేషన్ వారు అవసరమైన అర్హతలున్న అభ్యర్థులను గుర్తించి వారికి వ్యాపారాల కోసం, స్వయం ఉపాధి ప్రాజెక్టుల కోసం లోన్లు మంజూరు చేస్తున్నారు. ఇంటర్వ్యూలు పారదర్శకంగా జరిగిన ప్రామాణికలతో అభ్యర్థుల అభిరుచి, ప్రణాళికలపై ఆధారపడి నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది యువతకు ఆశాజ్యోతి వెలుగుతుందని ప్రజలు భావిస్తున్నారు. ఇంకా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోకు లైక్ చేయండి. ఈరోజు గొలుగొండ ఎందుకో ఇలా రద్దీగా ఉండే అని ఆశ్చర్యపడుతున్నారా? అదేం లేదండి. BC కార్పొరేషన్ లోన్ కోసం ఇంటర్వ్యూలు జరుగుతున్నాయట. అన్ని బీసీ వర్గాల వాళ్ళు కోసం ప్రభుత్వమే కల్పిస్తున్న స్వయం ఉపాధి ప్రోగ్రాలు ఏంటి తెలుసా? కుట్టు మిషన్ కావచ్చు, టిఫిన్ సెంటర్ కావచ్చు, ఆటో ఖరీదు కావచ్చు, ఏ రంగమైనా సరే బ్యాంకు లోన్కి రికమెండేషన్ ఇచ్చే ఇంటర్వ్యూలు ఇవి. మంచి స్కిల్ ఉండాలి, బిజినెస్ ఆలోచన ఉండాలి చాలు, అక్కడే మీకు ఛాన్స్. మండలాల అంతటి నుంచి యువత, మహిళలు ఎంతో ఉత్సాహంగా హాజరయ్యారు. ఇంటర్వ్యూలు కూడా తోటా కాకుండా ప్రామాణికంగా చేస్తున్నారు. ఎవరు అర్హులు, వారికి అవకాశం ఎవరికి ఉంటుంది. అంతేకాదు, చాలామందికి ఇది జీవితాన్ని మార్చే ఒక అవకాశం. అయితే మీరేమంటారు? ఇలాంటి ప్రోగ్రాముల గురించి మీరు ఎప్పుడూ అప్డేట్గా ఉండాలంటే మరొకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి బెల్ ఐకాన్ కొడితే చాలు. మళ్ళీ కలుద్దాం. ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ అధికారులు ఇంటర్వ్యూ చేస్తున్న దృశ్యాన్ని మీరు చూడొచ్చు. అధికారులు వాళ్ళ అప్లికేషన్లో చూసి వాళ్ళకి లోన్లు మంజూరు చేస్తారు. ఎవరు అర్హులు, ఎవరు కాదు అనేటటువంటిది బ్యాంక్ అధికారులు చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళ సిబిల్ స్కోరును బట్టి బ్యాంక్ అధికారులు ఆ సబ్సిడీ లోన్లు ఎవరికి ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయం వాళ్ళ చేతుల్లో ఉంటుంది.